హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆర్య అను వాళ్ళందరినీ కూడా కారులో ఎక్కించేసి పంపించేస్తే అభయ్ మాత్రం మాయకి ఫోన్ చేస్తాను అంటే లేదు మాయ డైరెక్ట్గా వచ్చేస్తానని చెప్పింది అని సండే చెప్తే అలా ఎలా నాకు చెప్పకుండా ఎలా వెళ్ళిపోయింది అని అభయ్ అంటే అభయ్ వెళ్ళాక మాట్లాడుకుందు కానీ ఇప్పుడు ఫోను ఏమో వద్దు ఏమీ వద్దు వెళ్ళు అని అంటూ ఆర్య చెప్పగానే సరే అని అభయ్ కూడా వెళ్ళిపోతాడు. అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఆర్య జెండేతో అంటాడు, సరే పదండి సార్ మనం వెళ్దాం అని అంటే సరే వెళ్దామని అంటే హాస్పిటల్కి అని అంటూ ఆర్య చెప్తే జెండే అంటాడు, అదేంటి శంకర్ ఎందుకు హాస్పిటల్కి అంటున్నావు అని అంటూ జెండే అంటే అయితే ఒకసారి ఆ రాకేష్ని చూసి వెళ్దాం అంటే ఇప్పటికే మాయ నీ పైన కోపంతో రగిలిపోతూ ఉంటుంది, ఇప్పుడు వెళ్ళటం కరెక్ట్ కాదు శంకర్ అని అంటూ సండే అంటాడు. లేదు వెళ్ళాలి, వెళ్తేనే కదా ఏదో ఒకటి తెలుస్తుంది, వెళ్తేనే అంత జరుగుతుంది, అంతే నేను వెళ్ళాలి అని అంటూ ఆర్య అంటాడు. అలా అంటే ఇంకా అప్పుడే జెండే అంటాడు, అసలు వాడు రాకేష్ అంత మందు తాగి చనిపోయేంత పిరికి పంద అయితే కాడు అంటే అవును అది నాటకం అని ఆర్య అంటాడు. అలా అనేసరికి జెండే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఎలా చెప్తున్నావు శంకర్ అని అంటూ అడుగుతూ ఉంటాడు. ఇక ఇక్కడేమో మాయ రాకేష్ని తీసుకుని హాస్పిటల్లోకి వచ్చేస్తుంది కదా. డాక్టర్స్ అందరూ కలిసి మా రాకేష్ని లోపలికి తీసుకెళ్ళిపోతారు. మాయ టెన్షన్ పడుతూ బయట వెయిట్ చేస్తూ ఉంటుంది. అంతలో రాకేష్ లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నురుగా అంతా క్లీన్ చేస్తూ తనకి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు డాక్టర్స్. అప్పుడే రాకేష్ అలాగే పడుకొని ఉంటాడు. ఇంకా అప్పుడు డాక్టర్స్ అంతా ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక ఆర్య ఇక్కడ జెండాతో చెప్తూ ఉంటాడు, వాడు అంతా డ్రామాలు చేస్తున్నాడు, కావాలని సింపతి కోసం అలా చేస్తున్నాడు అని అంటూ చెప్తూ ఉంటాడు సండేకి. ఇక ఇక్కడేమో రాకేష్ కూడా అదే ప్లాన్లో ఉంటాడు. రాకేష్ ఇంకా ఒక్కసారిగా డాక్టర్ ట్రీట్మెంట్ చేయబోతూ ఉండగానే కళ్ళు ఓపెన్ చేసి సీరియస్గా కత్తి తీసి డాక్టర్ పైకి ఇలా పెట్టేస్తాడు. ఏంటి ఏమైంది నీకు అంటే నువ్వు మందు తాగలేదా అని అంటూ పురుగుల మందు తాగి చచ్చిపోవటానికి ఇలా చేసావన్నారు అని అంటూ డాక్టర్ అడిగితే ఏ ఎక్కువ మాట్లాడావంటే చంపేస్తాను, నేను చెప్పినట్టు నువ్వు చెయ్యి అని అంటూ రాకేష్ అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే ఏం చెప్తారు, అయినా ఈ కత్తేంటి, డాక్టర్స్ని ఇలా బెదిరించకూడదు, అంత మంచిది కాదు తెలుసా అని అంటూ డాక్టర్ అంటూ ఉంటే చూడు ఇవన్నీ మాటలు నా దగ్గర చెప్పకు, నేను చెప్పినట్టు నువ్వు చేయాల్సిందే అని అంటూ సీరియస్గా అరిస్తే చెప్పండి ఏం చేయాలి నేను అని అంటూ అడిగితే అయితే మా చెల్లి బయట మాయ ఉంది కదా, తనకి నేను నిజంగానే పురుగుల మందు తాగానని తను చాలా సీరియస్ కండిషన్లో ఉన్నాడని నువ్వు చెప్పాలి అని అంటే లేదు అబద్ధం ఎలా చెప్పమంటావు, నువ్వు తాగలేదు కదా అదే విషయం చెప్తాను అని డాక్టర్ అంటే అలా చెప్పావంటే పొడిచి చంపేస్తా, ఇప్పుడే చంపేనా అని అంటూ రాకేష్ అడిగితే వద్దు వద్దు దయచేసి నన్ను వదిలేసేయండి అని అంటూ డాక్టర్ చెప్తాడు. అప్పుడు రాకేష్ ఇలా అంటూ ఉంటాడు, సరే నేను చెప్పినట్టే చేయండి అని అంటూ ఇంకా మా అక్క తను మా సిస్టర్ తను మా చెల్లికి నేను ఇలా సీరియస్గా ఉన్నానని బాగా తాగానని అది కూడా కొంచెం అంత సీరియస్లో కూడా చెల్లి చెల్లి అని కలవరించాడని ఇలాంటి మాటలు చెప్పండి మీరు అని అంటూ అడిగితే సరే అని చెప్పి వాళ్ళంతా అలా డాక్టర్స్ ఒప్పేసుకుంటారు. అప్పుడు రాకేష్ కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక ఆర్య ఇక్కడ చెప్తూ ఉంటాడు, మన అందరినీ కుటుంబాన్ని సాధించడం కోసం మాయని అడ్డు పెట్టుకుంటున్నాడు, అసలు మాయ మారిపోయింది అని అంటూ ఆర్య అంటాడు. అభయ్ మీద చూపి అభయ్ చూపించే ప్రేమకి మాయ కరిగిపోయింది. మాయ ఈ మధ్య రాకేష్ విషయంలోనూ కలుగజేసుకోవట్లేదు, అలాగే మన కుటుంబాన్ని నాశనం చేయాలి అని కూడా అనుకోవట్లేదు, చూసావా అని అంటూ ఉంటే అప్పుడే జెండే ఆలోచిస్తూ ఉంటాడు. ఎలా శంకర్ అదెలా సాధ్యం అని అంటే ఆర్య ఇలా అంటాడు, అవును సార్, ఎందుకంటే మాయ అభయ్ విషయంలో ఫస్ట్లో ఏదో యాక్టింగ్ చేసింది, తర్వాత ఆ అభయ్ అంటే నిజంగానే ఇష్టపడుతుంది, అందుకనే మన విషయాల్లో ఎక్కువగా అది చేయలేకపోతుంది. అది గమనించిన రాకేష్ కావాలని వాళ్ళ చెల్లిని బ్లాక్మెయిల్ చేసి ఇంకా తను సీరియస్ సిచ్యువేషన్కి వెళ్ళిపోయాడని నమ్మించి ఇప్పుడు మన కుటుంబం మీద వర్ధన్ ఫ్యామిలీ మీద పగ తీర్చుకోవటానికి ఇదంతా ప్లాన్ చేసింది అని అంటూ ఆర్య అంటాడు. ఆ మాట వింటే అవునా నిజమా అని అంటే అవును నిజంగానే చెప్తున్నాను అని అంటూ చెప్పగానే ఇక ఒక్కసారిగా షాక్ అయిపోయి అలాగే చూస్తూ ఉంటారు. అందుకనే రాకేష్ కావాలనే ప్లాన్ చేశాడు, ఆ విషయం తెలియక మాయ అనవసరంగా రెచ్చిపోతుందేమో అని అంటూ ఉంటే లేదు రెచ్చిపోవటం కాదు, అసలు ఏం చేస్తుందో అని చెప్పి భయంగా ఉంది శంకర్, అయితే ఈ విషయం మాయకి తెలియచేయటం ఎలా అంటే మాయ చెప్పినా నమ్మదు అని అంటూ చెప్తూ ఉంటే ఇక ఆ తర్వాత ఇంకా ఆర్య ఆలోచిస్తూ పద అందుకే మనం హాస్పిటల్కి వెళ్దామంటే సండే సరే అని ఇద్దరు బయలుదేరుతారు. ఇక మాయ బయట ఉండగా రాకేష్ సీరియస్గా డాక్టర్స్ని బెదిరించేస్తూ ఉంటాడు కదా. ఇక అప్పుడే మాయ అక్కడే ఉంటుంది. మాయ టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. ఇక లోపల ఉన్న రాకేష్ ఇలా అంటాడు, చూడండి మా సిస్టర్కి నమ్మించి చెప్పాలి యాజ్ టీజ్గా అని అంటే సరే అలాగే చేద్దాం సార్ అని అంటూ వాళ్ళు చెప్తారు. చెప్పేసరికి ఇక అప్పుడే మాయ బయట టెన్షన్ పడుతూ ఉంటే లోపల రాకేష్ మాట్లాడుతూ ఉంటాడు. ఇప్పుడు వెళ్ళి చెప్పాలా సార్ అని డాక్టర్స్ అంటే వెళ్ళొద్దు, మీరు ఇప్పుడే వెళ్ళి చెప్పకూడదు అనేసి ఇంకా అప్పుడే సీరియస్గా నేను చెప్పినప్పుడు వెళ్ళండి అని అంటూ రాకేష్ చూస్తూ ఉంటాడు. అప్పుడే ఆర్య జెండే ఇద్దరు కూడా కార్లో నుంచి దిగి అలా వస్తూ ఉంటారు. అప్పుడు ఆర్య జెండే వస్తూ ఉంటే రాకేష్ అదే ఫోన్కి కనెక్ట్ చేసుకుంటాడు కదా సీసీటీవీని, అందులో చూస్తూ ఉంటాడు. ఆర్య జెండే ఇద్దరు రావటం చూసి రండి రండి మీరు వస్తారని నాకు తెలుసు అని అంటూ జెండే రా ఆర్యని చూసి రాకేష్ సీరియస్గా నవ్వుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు డాక్టర్స్ ఇప్పుడు వెళ్ళి చెప్పమంటే వద్దు కాసేపు ఆగు అని అంటే సరే అని చెప్పేసి ఆగటంతో కాసేపటికి ఇంకా వెంటనే అక్కడ నుంచి డాక్టర్ని వెళ్ళమని చెప్తాడు. ఇంకా రాకేష్ చెప్పేసరికి మా చెల్లికి వెళ్ళి మొత్తం ఇలా చెప్పేయండి అంటే డాక్టర్ బయటికి వస్తూ ఉంటాడు. ఇక మాయ టెన్షన్ పడుతూ ఉంటే ఆర్య జెండే ఇద్దరు దగ్గరికి వస్తారు. మాయ అని అంటే మీరెందుకు వచ్చారు ఇక్కడికి, మీ వల్లే ఈరోజు మా తమ్ మా అన్నయ్య ఇలాంటి పరిస్థితిలోకి వెళ్ళిపోయాడు, మీ వల్లే కదా అని అంటూ అరుస్తూ ఉంటే అయ్యో మాయ నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటున్నావు, నువ్వు అసలు మా గురించి సరిగ్గా ఆలోచించట్లేదు అని ఆర్య అంటే నేను తప్పుగా అర్థం చేసుకుంటున్నానా, నేను ఎందుకు అలా చేసుకుంటాను, మా అన్నయ్య మీరు ఏదో అన్నారు ఏదో చేశారు కాబట్టి మా అన్నయ్య ఇంత దూరం వచ్చాడు, మా అన్నయ్యకి ఏదైనా అయితే అంటే లేదు మాయ నువ్వు మీ అన్నయ్య విషయంలో పొరపాటు పడుతున్నావు, మీ అన్నయ్య అసలు మంచివాడు కాదు అని అంటూ చెప్తాడు. నిన్నే నమ్మించి నిన్నే బ్లాక్మెయిల్ చేస్తున్నాడు చూసావా అని అంటే మా అన్నయ్య గురించి ఇలా తప్పుడు మాటలు మాట్లాడకూడదు అని అంటూ మాయ అంటుంది. మా అన్నయ్య చాలా మంచోడు అని సీరియస్గా అరుస్తూ ఉంటుంది. మీ వల్లే ఈరోజు ఇలాంటి పరిస్థితి వచ్చింది అని మాయ తిడుతూ ఉంటుంది. ఇక ఇది ఇది విషయాన్ని అంత ఈజీగా వదిలిపెట్టను శంకర్ అని అంటూ అరుస్తుంది. అంతకుముందు ఫోన్ చేసి కూడా మాయ ఆర్యవర్ధన్ ఆర్యవర్ధన్ అని తిడుతూ ఉంటుంది. ఇదేంటి సార్ నన్ను ఆర్యవర్ధన్ అంటది అంటే అది కాదార్య అని జెండే అంటే ఏంటి మీరు జెండే జెండేనేనా ఇంతకీ అని అంటూ అయినా మీరేంటి సార్ నన్ను ఆర్య అని పిలుస్తారు, అసలు నేను ఆర్యవర్ధన్న శంకర్నా అని అంటూ అయినా ఈ కుటుంబం కోసం నేను ఎందుకు పోరాడుతున్నాను అని ఆర్య అంటూ ఉంటాడు. ఇక అలా ఈ విషయం దగ్గరికి వచ్చేసరికి ఇంకా వెంటనే ఆ విషయాలన్నీ పక్కన పెట్టేసి ఆర్య వాళ్ళు వచ్చేస్తారు కదా. ఇంకా వచ్చిన తర్వాత మాయకి ఎంత నచ్చ చెప్పటానికి చూసినా మాయ నమ్మనే నమ్మదు.
మీ అన్నయ్య కావాలని నిన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు మాయా అంటే, లేదు మా అన్నయ్య ఎందుకు అలా చేస్తాడు, మీరే మా అన్నయ్యని ఏదో అన్నారు, అందుకే ఇలా చావటానికి ప్లా ఇలా మా అన్నయ్య ఇంతకి తెగించాడు మీ వల్లే అని అంటే, లేదు మాయా నేను చెప్పినట్టు చెయ్యి, నేను చెప్తాను విను అని ఆర్య అంటే అంతలో డాక్టర్ని రాకేష్ పంపిస్తాడు. వెళ్ళి నేను చెప్పినట్టు చెప్పండి అంటే డాక్టర్ బయటికి వస్తాడు. ఇక అప్పుడే డాక్టర్ వచ్చి మీరే నా మాయ అంటే అంటే అవును అని చెప్తే ఇప్పుడు మా అన్నయ్యకి ఎలా ఉంది అంటే చాలా సీరియస్గా ఉంది, అసలు మీ అన్నయ్య చాలా మందు తాగేశాడు, చచ్చిపోయేవాడే చివరి క్షణంలో బ్రతికాడు, ఇంకా ఏ దేవుడు కరుణించి బ్రతికేలా చేశాడు అని అంటూ చెప్తూ ఉంటాడు డాక్టర్. అప్పుడు మాయ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే చివరి క్షణంలో కూడా చెల్లి చెల్లి అని కలవరించారు ట్రీట్మెంట్ జరుగుతూ ఉన్నప్పుడు అని డాక్టర్ చెప్తాడు. చెప్పేసరికి ఇక అప్పుడు మాయ బాధపడుతూ మా అన్నయ్యకి ఏం కానివ్వద్దు, ఎంత ఖర్చైనా నేను చూసుకుంటాను అని అంటే సరే మా ప్రయత్నం ఏం చేశాము ఇప్పుడు పర్వాలేదు అని డాక్టర్ చెప్తే అయితే సరే అని చెప్పేసి ఇప్పుడు నేను మా అన్నయ్యని చూడొచ్చా అని మాయ అంటే సరే వెళ్ళండి కానీ డిస్టర్బ్ చేయొద్దు అని అంటూ డాక్టర్ చెప్పి వెళ్ళిపోతాడు. ఇక మాయ అలా లోపలికి వెళ్తూ ఉంటే ఆర్య వాళ్ళు వెళ్ళబోతూ ఉంటే మీరెందుకు వస్తున్నారు, మీరు రావద్దు అని మాయ అంటే చూడు మాయ అసలు నువ్వు కాసేపు ఉండు నేను చెప్తాను కదా అనేసి ఆర్య అలాగే జెండే ఇద్దరు కూడా మళ్ళీ లోపలికి మాయతో పాటు వస్తారు. ఇక వెళ్ళేసరికి రాకేష్ మళ్ళీ మాస్క్ పెట్టుకొని ట్రీట్మెంట్ జరుగుతున్నట్టుగా పడుకొని ఉంటాడు. ఇక అప్పుడు మాయ ఏడుస్తూ రాకేష్ పక్కన కూర్చుని ఇంకా తల నెమరుతూ ఇలా ఏడుస్తూ చూస్తూ ఉంటుంది. ఇక ఆర్య జెండే వాళ్ళిద్దరూ అలా చూస్తూ ఉంటారు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.